హలో ఫ్రెండ్స్, మన చివరి వీడియోలో తుర్వసువు తన తండ్రి యయాతి కోరికను నిరాకరించి కిరాతకులకు రాజుగా మారే శాపాన్ని ఎలా పొందారో తెలుసుకున్నాం. ఇప్పుడు యయాతి తన యవ్వనాన్ని అడిగిన మూడవ కుమారుడైన ద్రుహ్యువు కథను చూద్దాం. యయాతి తన వృద్ధాప్యాన్ని స్వీకరించమని మూడవ కుమారుడైన ద్రుహ్యువును అడిగాడు. అయితే ద్రుహ్యువు కూడా వృద్ధాప్యం యొక్క కష్టాలను చూసి భయపడ్డాడు. తండ్రి, వృద్ధాప్యంలో మనిషి దుర్బలత్వం, అపవిత్రత మరియు ఇతరులపై ఆధారపడటం ఎక్కువ అవుతుంది. నా శరీరాన్ని నేను సంరక్షించుకోలేను. దయచేసి నన్ను ఈ భయంకరమైన భారం నుండి తప్పించండి అని వినయంగా నిరాకరించాడు. వరుసగా మూడవసారి కుమారుడి నిరాకరణతో యయాతి కోపం కట్టలు తెంచుకుంది. ఆయన ద్రుహ్యువును ఇలా శపించాడు: నువ్వు నా కోరికను మన్నించలేదు కాబట్టి నీ వంశస్థులు గొప్ప రాజ్యాలకు వారసులు కాలేరు. నీవు మరియు నీ వారసులు నదులు, సరస్సులు, వాగులు, తటాకాలు దగ్గర నివసించే అనాగరిక జాతుల రాజులవుదురుగాక. ఈ శాపం వల్ల ద్రుహ్యువు గొప్ప రాజ్యాలను కోల్పోయి నదీ పరీవాహక ప్రాంతాలలో నివసించే అనాగరిక తెగల నాయకుడిగా మిగిలిపోయాడు.